ఈరోజున నరహత్య కూడా చేయుటకు బాగా తెగించి వారు క్రూరులైపోయి ఉన్నారు. వారి పేరు నరహత్య చేస్తున్న నరహంతకులుగా మార్చుకున్నారు. దేవుడు అలా పుట్టించలేదు. దేవుడు నరహంతకులుగా పుట్టించలేదు. ఎవరు తయారు చేసుకున్నారు? నీకు నా మూర్ఖతనాన్ని బట్టే, అవిధేయతను బట్టే, అపవాది తంత్రములకు, వాడి యొక్క యుక్తికి, వాడు ప్రేరేపించుచున్న ఈ పనులకే నీవు ఉసగొల్పబడుతూ ఉన్నావు. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క లేఖనాలు వినడానికి ఎంతమంది వస్తున్నారు? ఎస్ఎఫ్జేలో కానీ ఈజీ మెడికల్లో కానీ ఎంతమంది వస్తున్నారు? అంతమందేనా మన ఎంప్లాయీస్? మీకు బెనిఫిట్ ఇస్తారు అని అంటే, మీకు ఒక ఇంక్రిమెంట్ ఇస్తారు అని అంటే, మీ సిగ్నేచర్స్ ఇప్పుడు కావాలి అని అంటే ఏం చేస్తారు? లైన్ కడతారు. ఆ తంబు వేయడానికో దేనికో దేనికో లైన్ కడతారు. ఎంత సెల్ఫిష్ అయిపోయారా? దేవుడు అంటే అంత చులకన. ఎవరిచ్చారు మనకు ఆరోగ్యం? ఎవరిచ్చారు ఈ జ్ఞానం? ఎవరిచ్చారు ఈ విద్య? ఎవరిచ్చారు ఈ ఉద్యోగం? ఎవరిచ్చారు ఈ కుటుంబము, ఈ ఉద్యోగము? ఆలోచన చేద్దాం. కడుపు నిండా తింటున్నాం మనము. ఒకప్పుడు ఈ తిండి లేదు. ఒకప్పుడు జావే గంజే. ఆలోచన చేస్తున్నారా? ఎంత భ్రష్టత్వమో మన బ్రతుకులో. ప్రభు పిలుపునే ఖాతరు చేయమా? ఆలోచన చేద్దాం మన హృదయాన్ని. అందుకే ప్రభు కోపం వచ్చింది. ప్రకటన గ్రంథంలో ఎన్నిసార్లు చెవిగలవాడు వినుగాక అంటే విసిగిపోయాడు యేసుక్రీస్తు ప్రభు. పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దాము. ఏమైంది? కాబట్టి రాజు కోపపడి ఏం చేస్తాడండి? రాజు కోపం ఉండదా? ఎప్పుడు సహించుకుంటూనే ఉంటాడా? ఎప్పుడు దీర్ఘశాంతమే వహిస్తాడా? తన దాసులకి హింసిస్తే, అవమానపరిస్తే ఓర్చుకున్నాడు. ఈసారి ప్రాణమే తీస్తే ఊరుకుంటాడా రాజు? ఏం చేస్తాడట రాజు? తన దండ్లను పంపి, అంటే ఎవరండి? సిపాయిల్ని పంపాడు. సిపాయి.